నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే ప్లానింగ్తో వన్ థర్టీ యార్డ్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఇంట్లో వచ్చేసి టోటల్ కబోర్డ్ వర్క్ అయితే చేపించడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీరు ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. ఈ హౌస్ కూడా మంచి లొకేషన్లో అయితే ఉంటుంది గైస్. దాంతోపాటు ఈ హౌస్ ప్రైస్ ఎంత, అదేవిధంగా ఎక్కడ ఉంటుంది అనేది క్లియర్గా లాస్ట్ వరకు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి గైస్. ఇక వన్ థర్టీ యార్డ్ అయినా కూడా పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. విడ్త్ కావచ్చు, అదేవిధంగా లెంత్ కావచ్చు, ఎగ్జాక్ట్లీ మంచి స్పేసియస్గా అయితే ఉంటుంది గైస్. అదేవిధంగా మనం పార్కింగ్లో వచ్చేసి total elevation tiles two by four అయితే వాడడం జరిగింది గైస్. ఈ హౌస్ స్టెప్స్కి వచ్చేసి టోటల్ గ్రానైట్ అయితే వాడడం జరిగింది గైస్. ఇంటి లోపల మనం చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. అదేవిధంగా టీవీ పాయింట్ వచ్చేసి టోటల్ కూడా కబోర్డ్ వర్క్ అయితే చేపించడం జరిగింది. పైన వచ్చేసి మొత్తం ఫాల్ సీలింగ్ అయితే చేపించడం జరిగింది గైస్. పిఓపి ఫాల్ సీలింగ్ వచ్చేసి చేపించడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ గ్రానైట్లు అయితే వాడడం జరిగింది. అదేవిధంగా మంచి మెటీరియల్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది గైస్. మీరు కబోర్డ్ వర్క్ కానీ అదేవిధంగా మనకు ఈ ప్లానింగ్ కానీ కరెక్ట్ అడ్జస్ట్మెంట్ అయితే చేయడం జరిగింది వన్ థర్టీ యార్డ్లో వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్ చూసినట్లయితే కిచెన్లో కూడా మొత్తం కబోర్డ్ వర్క్ అయితే చేపించడం జరిగింది. మీరు చూసుకోవచ్చు క్లియర్గా టోటల్ కూడా కబోర్డ్ వర్క్ అయితే చేపించడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది గైస్. అదేవిధంగా వెంటిలేషన్ కొరకు ఇక్కడ కిచెన్లో వచ్చేసి చిన్నగా విండో కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, చాలా మంచిగా స్పేసియస్గా అయితే మనకు కిచెన్ అయితే రావడం జరిగింది. చాలా పెద్దగా అయితే ఉంటుంది గైస్, మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ కిచెన్ పక్కన చిన్నగా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది మీకు వచ్చేసి. సో మీకు మంచి ప్లానింగ్తో అయితే మీకు ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే వెళ్తున్నామండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో మీరు చూసుకోవచ్చు, ఈ హౌస్కి వాడిన పెయింట్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఏస్ పెయింట్ అండి, రాయల్ ఏషియన్ పెయింట్ మీరు చూడవచ్చు. ఇన్సైడ్ వచ్చేసి వాల్కి స్ట్రక్చర్ కూడా మంచిగా అయితే వేయడం జరిగింది with different type of colour తోటి. దాంతోపాటు మీరు చూసుకోవచ్చు కబోర్డ్ వర్క్ కూడా మీకు చేపించడం జరిగింది గైస్. సో మీకు టూ బెడ్రూమ్లో వచ్చేసి చేపించడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి ఈ విధంగా అయితే చేపించడం జరిగింది గైస్. మీరు చూసుకోవచ్చు, సెలక్షన్ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి.
ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మీకు అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ టాయిలెట్, అదేవిధంగా కబోర్డ్ కూడా చేపించడం జరిగింది గైస్. చాలా పెద్దగా స్పేసియస్గా రావడం జరుగుతుంది. ఈ హౌస్ పైన వచ్చేసి మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు, ఈవెన్ ప్రైవేట్ లేదా గవర్నమెంట్ బ్యాంక్లో ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. దాంతోపాటు ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు మహబూబ్ నగర్లో అయితే ఉంటుంది గైస్. ఈ మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి సైట్కి రావచ్చండి. సో మీకు హౌస్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హౌస్ వచ్చేసి మనకు మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాల్ చేసి సైట్ విజిట్ చేయగలరు. Thank you, thank you everyone. Location వచ్చేసి మహబూబ్ నగర్ పట్టణం అండి. సో ప్రైస్ వచ్చేసి మనము థర్టీ ఎయిట్ ల్యాక్ అయితే కోట్ చేయడం జరుగుతుంది.